ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయేటువంటి ఒక భారీ శుభవార్త తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందన్నమాట. రైతు బంధు సంబంధించి పథకాన్ని రీప్లేస్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ద్వారా అయితే ఇక తెలంగాణలో ఇప్పటికే యాసంగి సీజన్ అయితే మొదలైపోయింది. ఇక డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. రైతు బంధు డబ్బులు తరహాలోనే ఇక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారట. ఇక రైతుల ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు? ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇక ఇందులో భాగంగా తెలంగాణలో ఉత్కంఠకు తెరపడిందనమాట. సీఎంగా ఎవరుంటారు, అసలు సీఎం అనేది గత రెండు మూడు రోజుల నుంచి అందరూ కూడా డౌట్లో ఉన్నారు. ఇక రేపు మధ్యాహ్నం మనకు సీఎంగా రేవంత్ రెడ్డి అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారట. ఇక ఆరు గ్యారంటీలు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా మొదటి సంతకం అయితే చేయబోతున్నారు. ఇక అందులో ప్రధానంగా రైతులకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా రైతు భరోసా ఈ దీనిపైన మొదటి సంతకం అయితే చేయబోతున్నారట. తెలంగాణలో రైతు భరోసా అనగా రైతు బంధు స్థానంలో రైతు భరోసా కాంగ్రెస్ కొత్త పేరుతో ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఇందులో రైతులకు రెండు సీజన్లో కలిపి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు డబ్బులు అయితే గతంలో నిలిచిపోయాయి కాబట్టి దాని ప్లేస్లో రైతు బంధు కాకుండా రైతు భరోసా వచ్చేసి ఈ డబ్బులు మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి మొదటి సీజన్లో. ఇక మిగతా వారికి అనగా రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారట. ఇక రెండు సీజన్లో కలిపి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇందులో రైతు బంధు తరహాలో మొత్తానికి చూసుకున్నట్లయితే అందరికీ అనగా ఇవ్వరన్నమాట. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే బ్యాంక్ ఖాతాకు Aadhaar card, phone number, eKYC లాంటివి పూర్తి చేసుకున్న వారికి డబ్బులు అయితే జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మధ్యాహ్నం సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఈ ఆరు గ్యారంటీల పైన తొలి సంతకం అయితే చేయబోతున్నారు. ఇక రైతులకైతే ఊహించని విధంగా మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించనున్నారు. దీనికి సంబంధించి ఇక డబ్బులు ఎలా వేస్తారు ఏందనేది ఒక ప్రత్యేకంగా ఒక పోర్టల్ అయితే తీసుకురాబోతున్నారు. దానిలో అప్లికేషన్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో ఇది తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరబోతుంది. మరిన్ని విలువైనటువంటి పథకాలు వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. కాబట్టి వీడియోను అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ని ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.